ఏంద్రా మీ గోలా? ఎన్నికటికో ప్రబుద్ధుడు పిచ్చి కుదిరింది రోకలి బండని తలకు చుట్టమన్నాడట. అచ్చం అట్లనే ఉంది BRS పరిస్థితి. ఏం మాట్లాడతారో సోయిగుడుండదు. సరిహద్దులల్లో మన వీర జవాన్లు యుద్ధ భూమిలో వీరోచితంగా పోరాడుతున్నారు. దేశమంతా వారి వెంటే ఉంది. కానీ కల్వకుంట్ల కథ వేరు. KCR తాగిపంటే KTR బూత్ బొమ్మలు చూస్తారు. మధ్యలో సోయొచ్చినప్పుడు ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారు. ఇప్పుడు మిస్ వరల్డ్ పోటీలపై విషం జిమ్ముతున్నారు. ఎప్పుడో షెడ్యూల్ చేసిన పోటీలను భద్రంగా బాధ్యతగా నిర్వహిస్తున్న రేవంత్ సర్కార్. అయినా ఈ పోటీలు ఆపాలని కల్వకుంట్ల దొంగల డిమాండ్. ఎందుకు ఆపాలని అడిగితే సరిహద్దుల్లో ఉద్రిక్తత అంటారు. అయితే ప్రభుత్వాలన్నీ స్తంభించిపోవాలనా అంటే సమాధానం ఉండదు. పోనీ వీళ్లు చెప్పినట్లే ఉద్రిక్తతలకు భయపడి పోటీలు ఆపేస్తే అప్పుడు కూడా బ్రాండ్ ఇమేజ్ పోయిందని వీళ్లే ఏడుస్తారు. ఏది చేసినా డ్రామారావు ఓర్వలేడు. congress పార్టీకి పేరొస్తుంటే అస్సలు తట్టుకోలేడు. మనిషిగా పుట్టుడే కాదు, మనిషిగా ఆలోచించాలి గదా అని డ్రామారావుని అరుసుకుంటున్నది telangana సమాజం.